కనీస వేతన జీవోల సాధనకై మార్చి 6న జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద, మార్చి 7న హైదరాబాద్ లేబర్ కమిషనర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలను విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మార్చి 1 నుండి 7 వరకు రాష్ట్రంలో జరుగుతున్న క్యాంపెయిన్లో భాగంగా రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం ఎన్టీపీసీ ప్లాంట్ రెండో గేటు ముందు ద్వారా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాల్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం 26,000 నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. కనీస వేతనాలు ఉమ్మడి రాష్ట్రంలో 2006 నుండి 2012 మధ్య సవరణలు చేశారని, చివరిసారి టీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో కొన్ని జీవోలను సవరించిందని, కానీ అది అమలుకు నోచుకోలేదన్నారు. 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాల్సిన జీవోలు 12 సంవత్సరాల కాలం గడిచినా సవరించలేదని, గత టీఆర్ఎస్ ప్రభుత్వం, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కూడా పెట్టుబడిదారులకు లాభాలు పెంచడం కోసం మాత్రమే పనిచేస్తున్నాయని ఆరోపించారు. కార్మికుల వేతనాలు మాత్రం పెంచలేదని, యజమానులకు వేల కోట్ల లాభాలు ఆర్జించే విధంగా వ్యవహరిస్తున్నాయన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కనీస వేతనాలు పెంచాల్సిన తరుణంలో జీవోల సవరణ పేరుతో తగ్గించి తన వర్గ నైజాన్ని చాటుకుందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన చెప్పు చేతుల్లో ఉండే ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ చైర్మన్గా కనీస వేతనాల సలహా మండలి బోర్డు ఏర్పాటు చేశారని, కనీస వేతనాల సలహా మండలిలో పోరాడే సిఐటియుకు ప్రాతినిధ్యం కల్పించకుండా కేవలం కాంగ్రెస్ వారికి మాత్రమే అవకాశం కల్పించారని, మిగతా కార్మిక సంఘాలకు ఎవరికీ ప్రాతినిధ్యం కల్పించలేదని, రాబోయే ఏప్రిల్లోగా కనీస వేతనం 26,000 అమలయ్యే విధంగా జనప్రసాద్ చైర్మన్గా ఉన్న కనీస వేతన సలహా మండలి నిర్ణయం తీసుకుని ప్రకటించాలని, లేని ఎడల కార్మికుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
ఈరోజు కనీస వేతనాల పెంపుదల కోసం ఈ యొక్క పోరాటం సిఐటి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఎందుకు ప్రారంభమైంది, మళ్ళీ ఎందుకు ఇప్పుడు చేస్తున్నామంటే ఒకే ఒక కారణం మనందరికీ తెలుసు. గత మన తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడ్డ తర్వాత ఓ 10 సంవత్సరాల పాటు కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగింది. ఆ 10 సంవత్సరాల కాలంలో కార్మికుల యొక్క కనీస వేతనాలు పెరుగుతాయని చెప్పేసి మనమందరం ఎన్నో ఆశలతో అనేక రకాల రూపాల్లో ఈ ప్రభుత్వానికి ఆందోళన రూపాల్లో కావచ్చు, విజ్ఞప్తుల రూపంలో కావచ్చు, శాసనసభల నుంచి రాష్ట్ర మంత్రుల వరకు విజ్ఞప్తులు చేస్తూ వచ్చాం. కానీ దురదృష్టం ఏమిటంటే 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గవర్నమెంట్ మన యొక్క కార్మికుల యొక్క కనీస వేతనాలు మాత్రం పెంచలేదు. వాళ్ళ ఎంపీల జీతాలు పెంచుకున్నారు, ఎమ్మెల్యేల జీతాలు పెంచుకున్నారు, మంత్రుల జీతాలు పెంచుకున్నారు, అలాగే ఎమ్మెల్యేల క్వార్టర్స్ కట్టుకున్నారు, వాళ్ళకి ఇండ్లు కట్టుకున్నారు, అనేక ప్రమోషన్లు, చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంచుకున్నారు, అనేక మంది జీతభత్యాలు పెంచుకొని వాళ్ళ సౌకర్యాలు మెరుగుపరుచుకున్నారు. కానీ అట్టడుగులా పనిచేసేటువంటి కాంట్రాక్ట్ లేబర్ అంటే వాడు చాలా కీలకమైనటువంటి వాళ్ళు. ఈరోజు ఏ సెక్టార్ తీసుకున్నా, ఇటు సింగరేణి అయినా, ఎన్టీపీసీ అయినా, ఆర్ఎఫ్సిఎల్ అయినా, స్టేట్ గవర్నమెంట్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా, ఎక్కడ ఏ రంగంలో తీసుకున్నా కాంట్రాక్ట్ లేబర్ లేకుండా అసలు ఉత్పత్తి జరిగిన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో, దేశంలో ఉందని చెప్పి మనకందరికీ తెలిసిందే.
ఈరోజు ఈ కాంట్రాక్ట్ లేబర్ యొక్క శ్రమతోన, కష్టంతోన ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆదాయాన్ని సమకూరుస్తా ఉన్నాం, ఈ ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం, ఈ రకంగా ఉత్పత్తులు చేసి సమాజానికి వెలుగులు నింపుతా ఉన్నాం. కానీ మన కాంట్రాక్ట్ లేబర్ పట్ల ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు ఒక రకంగా వివక్షత చూపిస్తున్న పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. ఆ రకంగా 10 సంవత్సరాల కాలంలో మనం చేసిన పోరాటాల ఫలితంగా కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేసి ఒక పని చేశాడు. కానీ మళ్ళీ పెట్టుబడిదారుల యొక్క ఒత్తిడితో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. 2021వ సంవత్సరంలో జీవో నెంబర్ 21, 22, 23, 24, 25, 5 జీవోలు ఇచ్చాడు. దాంట్లో రోడ్స్ అండ్ బిల్డింగ్ సంబంధించిన జీవో నెంబర్ 22 అది ఉన్నంతలో 18,019 రూపాయలు అన్స్కిల్డ్ లేబర్ కు మినిమం బేసిక్ పెట్టారు. కాబట్టి హైలీ స్కిల్డ్ వర్కర్ కు 39,837 రూపాయలు పెట్టారు. ఆ రకంగా చూసుకుంటే మనకు కొద్దిగా మెరుగైన జీతాలు పెట్టారు. దాన్ని అమలు చేయాలని చెప్పేసి మనం కోరుకున్నాం. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, ధనికులు మరి అందరి యొక్క ఒత్తిడి ఫలితంగా దాన్ని వైండప్ చేసి పెండింగ్ లో పెట్టేశాడు, అమలు చేయలేదు. 2021 నుంచి 23 దాకా ఆయన గవర్నమెంట్ ఉంది, కానీ అమలు చేయకపోతే అమలు చేయాలని చెప్పేసి మీరు అందరు కొట్లాడారు. ఆ 22 జీవోని అమలు చేయమని మా ఎన్టీపీసీ కాంట్రాక్ట్ లేబర్ కు అమలు చేయాలని కూడా మీరు పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు, అనేక దెబ్బలు తిన్నారు, అనేక రకాల ఇబ్బందులు మీరు పడ్డారు, సమ్మె కూడా చేశారు. నాకు సమ్మె అదే చెప్పే దాంట్లో భాగంగా. కాబట్టి సమ్మె పోరాటాలు కూడా చేసిన తర్వాత కూడా మరి ప్రభుత్వం కనికరించలేదు, దిగిరాలేదు, ఆ జీవోని అమలు చేయలేదు, దాన్ని పెండింగ్ లో పెట్టేశారు. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్పారు, వాళ్ళ ప్రజాప్రతినిధులు ఏం చెప్పారంటే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 22 జీవోని అమలు చేస్తామని చెప్పారు. ఈరోజు సింగరేణి వాళ్ళకి అదే చెప్పారు, ఎన్టీపీసీ వాళ్ళకి కూడా అదే చెప్పారు. సింగరేణి వాళ్ళకైతేనేమో లేబర్ మేనేజ్మెంట్ వచ్చి ఒక మాట కూడా రాసి ఇచ్చింది కాగితం సెంట్రల్ లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర, మా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి దగ్గర మేము కొట్లాడి ఒత్తిడి చేసి జీవో అమలు చేసే ప్రయత్నం చేస్తామని వాళ్ళు రాసిచ్చారు, మోసం చేశారు. అక్కడ ఇక్కడ సమ్మె చేసినప్పుడు హామీ ఇచ్చారు, ఇక్కడ ప్రజాప్రతినిధులు మోసం చేశారు. 22 జీవోకి అమలై ఉంటే, 22 జీవోకి అమలై ఉంటే 2021 జూన్ నుంచి మీకు 18,000 రూపాయలు అన్స్కిల్డ్ వర్కర్ కు బేసిక్ వచ్చేది. దాని మీద ఈ 2 సంవత్సరాల కాలంలో, 3 సంవత్సరాల కాలంలో మన 200 వీడియో పాయింట్లు పెరిగినాయి. ఆ రోజు 200 వీడియో పాయింట్లు పెరిగినాయి అంటే ఇంకొక 2,000 రూపాయలు, ఇంకో 3,000 రూపాయలు మళ్ళీ మనకు వీడియో రూపంలో జీతం పెరిగేది. ఈ రోజు 21,000 రూపాయలు అన్స్కిల్డ్ వర్కర్ కు మినిమం మనకు జీతం అందేటువంటి పరిస్థితి ఈ రోజు ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఆ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి 526 రూపాయలు అన్స్కిల్డ్ వర్కర్కి ఇప్పటికి ఇస్తా ఉన్నారు. మరి ఇది చాలా అన్యాయం, ఇది మరి ఆ జీతంతో బతికే పరిస్థితి ఉందా అని చెప్పేసి ఈ రోజు మనం ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కేసీఆర్ ప్రభుత్వం అట్లా మోసం చేశాడు, ఆయన మోసం చేశాడు కాబట్టి మాకు ఓట్లేయండి, మేము వస్తే న్యాయం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. కాంగ్రెస్ పార్టీకి అందరూ ఓట్లేశారు. అత్యధికమైన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చినటువంటి ఎమ్మెల్యేల్లో మీ ఈ గోదావరిఖని రామగుండం కూడా ఎమ్మెల్యే ఒక సీట్ ఉంది. ఈ 1,20,00,000 మంది ఓట్లేస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఓట్లేసినటువంటి ఈ కార్మిక వర్గానికి మీరు మొండి చేయి చూపిస్తే కార్మిక వర్గం సిఐటి చూస్తూ ఊరుకోదని చెప్పి సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. అందుకే ఖబర్దార్ చెప్తా ఉన్నాం, ఇప్పుడు టైం వచ్చింది. నీవు ఇప్పుడు జీతాలను సవరించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. బోర్డును ఏర్పాటు చేశారు, ఆ బోర్డు ప్రపోజల్ తీసుకున్నారు. వచ్చే నెలలో ఆ నెలలో జీతాలు పెంచుతామంటున్నారు. డ్రాఫ్ట్ లెక్క కాదు, పెరిగింది, డీజిల్ పెరిగింది, గ్యాస్ రేటు పెరిగింది, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి, దేశవ్యాప్తంగా అన్ని రకాల సరుకుల రేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి ధరలను పరిగణలోకి తీసుకోవాలి. ఆనాడు 1957లో ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ యొక్క తీర్మానం ప్రకారంగా ఆక్ట్రాయిడ్ ఫార్ములా ప్రకారం ధరలకు అనుగుణ జీతభత్యాలు ఈ రోజు ఒక కార్మిక కుటుంబం బతకాలంటే 28,000 రూపాయలు.
ఈ గేట్ మీటింగ్లో సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు V Kumaraswamy, A Muthyamrao, N Bhikshapathi, M Ramachari, RIW అధ్యక్ష ప్రధాన కార్యదర్శి గిట్ల లక్ష్మారెడ్డి, నాంసాని శంకర్, నాయకులు దండ రాఘవరెడ్డి, కాదేశి మల్లేష్, కె రాజ్కుమార్, చంద్రమౌళి, ఏ శంకర్, నారాయణ, కనకయ్య, అజయ్, విజయ్, మహేందర్, శ్రీనివాస్ రెడ్డి, భాస్కర్, శంకర్, నారాయణ రెడ్డి, శ్రీనివాస్, రాజయ్య, రవి, నరేష్ అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.